Hello, నమస్తే నమస్తే. అదే మన ఎమ్మెల్యే మన గాదరి కిషోర్ చేసిన అవినీతి గురించి ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తుంటే మన మీద దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టారు. ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మనుషులు, ప్రవీణ్ కుమార్ అని ఉంటాడు. తలకు తగిలిన ఆ చెవు గువ్వ పగిలింది, లోపల మొత్తం వీపంతా విచ్చలవిడి కొట్టి ఇనుప సువ్వలు కట్టెలు ఆ పైపులతో కొట్టారు. 12 మంది కొట్టారు. ఆ కంప్లైంట్ ఇచ్చినాము, మనం ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేయలేదు. ఆ కానిస్టేబుల్ ఇచ్చింది చెప్పి ఏదో మామూలుగా 324 ఎఫ్ఐఆర్ చేసి పెట్టిండు. ఓకే ఓకే, అట్లే చేస్తాం. ఓకే, నమస్తే. నమస్తే. నమస్తే sir. Sir sir, okay okay sir, thank you sir.